రేవూరు గ్రామ ప్రజలకి, ఓటర్లకి నమస్కారం. ఎల్లుండి 17వ తారీఖున జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీ కలిసి మరి బలపరిచిన జూనబోయిన గురువయ్య మరి నాకు చిరకాల మిత్రుడు. ఆయన కూటమి అభ్యర్థిగా సర్పంచ్కి పోటీ చేస్తున్నాడు. అతని గుర్తు కత్తెర గుర్తు. అతన్ని మరి ఓటేసి మంచి మెజారిటీతో గెలిపించవలసిందిగా నా విజ్ఞప్తి. రేవూరు గ్రామానికి నేను గతంలో ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎంపీగా అనేక కార్యక్రమాలు చేపట్టాం. కొత్త లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ మంజూరు చేయించి నిర్మాణం పూర్తి చేశాం. ఇంకో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఇప్పుడు నిర్మాణంలో ఉంది. రోడ్లు వేయించగలిగాం. పెద్ద ఎత్తున గతంలో ఇళ్లు కట్టించగలిగాం. మరి రేవూరు గ్రామ అభివృద్ధి పరంపర కొనసాగించడానికి, రేవూరు డెవలప్మెంట్ మరో లెవెల్ తీసుకుపోవడానికి కాంగ్రెస్, తెలుగుదేశం బలపరిచిన గురువయ్య కత్తెర గుర్తుకి మీరు ఓటు వేసి గెలిపించవలసిందిగా సవినయ ప్రార్థన, నా విజ్ఞప్తి. ధన్యవాదాలు.